హాయ్ గైస్, ఎలా ఉన్నారు? ఇప్పుడే pushpa 2 movie చూడడం జరిగింది. సినిమా చూసాక నా ఒపీనియన్ ఏంటంటే సినిమా అయితే మామూలుగా లేదు. సుకుమార్ అండ్ allu arjun కలిసి సినిమాని అదరగొట్టేశారు. ఒక్క మాటలో చెప్పాలంటే మీరు ఎన్ని హై ఎక్స్పెక్టేషన్స్ అన్న పెట్టుకోండి, అస్సలు డిసప్పాయింట్ అవ్వరు. రీసెంట్గా వచ్చిన సినిమాలతో పోలిస్తే ఈ సినిమా చాలా చాలా బాగుంది. సుకుమార్ ఇలాంటి సినిమా తీస్తాడని అస్సలు అనుకోలేదు. ఇక allu arjun అయితే ఇంకొక నేషనల్ అవార్డు తీసుకున్నా ఆశ్చర్యపోనవసరం లేదు. ఈ సినిమాకి చాలా హేట్రెడ్ ఉంది అదర్ ఫ్యాన్స్ నుంచి. బట్ నా అంచనా ప్రకారం ఎవరైతే ఈ సినిమాని హేట్ చేస్తున్నారో వాళ్ళందరూ టికెట్లు బుక్ చేసుకుని ఖచ్చితంగా చూస్తారు. ఇక సినిమా విషయానికి వస్తే సినిమా స్టార్ట్ అవడంతోనే ఇంటర్నేషనల్ నుండి స్టార్ట్ అవుతుంది. ఆ సీక్వెన్స్ అయిపోగానే మొదలవుతుంది పుష్పగాడి రూల్. అక్కడ నుండి క్లైమాక్స్ వరకు అసలు ఆగనే ఆగదు. ఎక్కడా కూడా బోర్ అనిపించదు. కామెడీ కూడా స్టోరీలో నుంచే ఉంటుంది, బట్ బాగుంటుంది. కొంచెం డిసప్పాయింట్మెంట్ ఏంటంటే ఫస్ట్ హాఫ్లో వచ్చిన టూ సాంగ్స్ కూడా సగం పాటలు కటింగ్లో పోయాయి. ఫస్ట్ హాఫ్లో allu arjun అండ్ ఫహద్ ఫాసిల్ మధ్య వచ్చే సీన్స్ ఉంటాయి, అద్దరిపోతాయి. ఇక సెకండ్ హాఫ్ అయితే జాతర నుంచి మొదలవుతుంది. అక్కడి నుంచి క్లైమాక్స్ వరకు గ్రాఫ్ అనేది అస్సలు తగ్గదు. క్లైమాక్స్ కొంచెం డిసప్పాయింట్ చేసినా బట్ ఫస్ట్ నుంచి క్లైమాక్స్ వరకు ఉన్న సినిమా ఏదైతే ఎంజాయ్ చేస్తామో ఆ ఎంజాయ్మెంటే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇంకా allu arjun పర్ఫార్మెన్స్ అయితే గూస్ బంప్స్ వస్తాయి, అట్లా చేశాడు allu arjun. ఓవరాల్గా సినిమా గురించి ఎంత చెప్పినా తక్కువే. టికెట్లు బుక్ చేసుకుని బాగా ఎంజాయ్ చేయండి. సినిమా అయితే అదిరిపోయింది. That's it for the review. Thank you for watching guys.